జయ తల సద్గురు ప్రభు మహారాజుకు జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ దక్షిణామూర్తి సమారంభాం శ్రీ శివరామదీక్షితమధ్యమాం శ్రీ బుర్హానార్యపర్యంతం వందే శ్రీ గురు పరంపరాం. జయ తల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు మరి గౌరవరం గ్రామంలో శ్రీ శివరామ దీక్షిత అచలగురు మందిరమునందు మరి పంచమ వార్షిక ఆరాధన కార్యక్రమాన్ని పురస్కరించుకొని విచ్చేసినటువంటి పెద్దలకు జయగులు అర్పిస్తూ ఈ సందర్భంగా రెండు మాటలు గుర్తు చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ సాంప్రదాయంలో మరి గురువును ఆశ్రయించినప్పుడు సద్గురుమూర్తి ఏ శిష్యుడైతే సద్గురుమూర్తికి చతుర్విధ శుశ్రూషలు చేస్తారో అలా చతుర్విధ శుశ్రూషలు చేసినటువంటి సేవ చేసినటువంటి శిష్యులకు మీ యొక్క సాంప్రదాయబద్ధమైనటువంటి ఈ యొక్క జ్ఞానాన్ని, లేకపోతే సాంఖ్యము, తారకము, అమనస్కము, పరిపూర్ణం అనేటువంటి ఒక క్రమ పద్ధతిగా శిష్యుడికి అందించి శిష్యుణ్ణి ఎరుక రహిత స్థితికి అయితే భ్రాంతి రహిత స్థితికి చేర్చటం అనేటువంటిది మనకు తెలిసిన విషయమే. అయితే శిష్యుడికి అలాంటి స్థితి చేకూరాలంటే శిష్యుడు గురువును చేరాలి, గురువును ఆశ్రయించాలి. గురువును ఆశ్రయించి గురుమూర్తి చెప్పినటువంటి పద్ధతిగా చెప్పింది చెప్పినట్లుగా ఆచరించినప్పుడు మాత్రమే ఆ యొక్క స్థితి అనేటువంటిది ఆ యొక్క సాధకుడికి చేకూరుతుంది. లేకపోతే ఆ యొక్క స్థితి సిద్ధించదు. భాగవత కృష్ణదేశికులు వారు ఒక కందార్థాన్ని సూచించారు. మొద్దులనైనను దొల్తురు మొద్దులనైనను దొల్తురు బద్ధుల బద్ధత్వమడవి పాల్చేతురు మీ వద్దకు వచ్చినగని పరిశుద్ధపు బోధోక్తమైన సూక్తులు గోపే అందుకు తగిన యుక్తులు జేపే పెద్దల చేమి ప్రసిద్ధి నీ విని వస్తి దిద్దోడినే వట్టే బుద్ధిహీనుడా నన్ను సూక్తులు గోపే అందుకు తగిన యుక్తులు జేపే అని చెప్పినట్లుగా శిష్యుడు సద్గురువు చెంత చేరిన తర్వాత వారు చెప్పింది చెప్పినట్లుగా తూచా తప్పకుండా ఆచరించాలి. ఆచరించినప్పుడు మాత్రమే ఆ స్థితి సాధకుడికి లేదా శిష్యుడికి చేకూరుతుంది. ఇక్కడ ఎలాంటి ఉదాహరణ చెప్తున్నాడు? మొద్దుల నైనను దొలుతురు, బద్ధుల బద్ధత్వమడవి పాల్చేతురు అని చెప్తున్నాడు. ఎప్పుడు? మీ వద్దకు వచ్చిన గని శిష్యుడు గురువు చెంతకు చేరాలి. గురువు చెంతకు చేరితే ఎలాంటి మొద్దునైనా కానీ ఒక అద్భుతమైనటువంటి కళాఖండంగా తీర్చిదిద్దేటువంటి ఒక కార్ కార్పెంటర్గా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మొద్దుందనుకోండి, ఆ మొద్దును తీసుకొచ్చి ఒక కార్పెంటర్ దగ్గర ఇచ్చామనుకోండి, ఆ కార్పెంటరు ఆ యొక్క మొద్దును చెక్కి అందులో ఉన్నటువంటి వేస్ట్ మొత్తాన్ని తీసేసి ఉలితో చెక్కి సుత్తితో కొట్టి వేస్ట్ మొత్తాన్ని తీసేసి ఒక అద్భుతమైనటువంటి ఒక కళాఖండంగా తీర్చిదిద్దగలడు. ఎట్లా అంటే ఒక మొద్దుని ఒక మహాత్ముడికి ఇస్తే, ఒక కార్పెంటర్కి ఇస్తే, ఆ కార్పెంటర్ అందులో ఉన్నటువంటి వేస్ట్ మొత్తాన్ని తీసి ఒక దక్షిణామూర్తి యొక్క విగ్రహాన్ని ఇచ్చారు. ఇప్పటి వరకు ఆ మొద్దు ఊరు బయట ఎందుకు పనికి రాకుండా ఉపయోగం లేకుండా ఉంది. అందరూ తొక్కుతున్నారు, వర్షానికి తడుస్తుంది, ఎండకి ఎండుతుంది, ఏమాత్రం ఉపయోగం లేకుండా నిరుపయోగంగా పడున్నటువంటి ఆ యొక్క మొద్దును ఇప్పుడు కార్పెంటరు అందులో ఉన్నటువంటి వేస్ట్ మొత్తాన్ని తొలిసి ఇప్పుడు దక్షిణామూర్తి యొక్క విగ్రహంగా మలచగానే చాలామంది ఆ విగ్రహాన్ని చూసి పూజిస్తున్నారు. ఎందుకు మరి ఇప్పుడు దాకా అది పూజింపబడలా, ఇప్పుడు దాకా అది మొద్దులాగే ఉంది, ఎందుకు ఉపయోగం లేకుండా ఉంది. కానీ ఈరోజు అది పూజలు అందుకుంటోంది. ఎందుకు? అందులో ఉన్నటువంటి వేస్ట్ మొత్తాన్ని కూడా కార్పెంటర్ తీసేసి ఆ యొక్క అద్భుతమైనటువంటి ఆ యొక్క దక్షిణామూర్తి యొక్క రూపంగా, మూర్తి స్వరూపంగా తీర్చిదిద్దడం అనేటువంటిది జరిగింది. అలాగే సద్గురువు శిష్యుల్లో ఉండేటువంటి ఆ యొక్క మాలిన్యాలను, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, దంభము, దర్పము, ఈర్ష్య, అసూయ, రాగము, ద్వేషము, అష్టమదాలు, ఈషణత్రయాలు, వాసనత్రయాలు, అష్టపాశాలు, రాగద్వేషాలు, అహంకార మమకారాలు, ఇలాంటి దుర్గుణాలన్నింటినీ కూడా సద్గురుమూర్తి తన యొక్క బోధ అనేటువంటి పనిముట్టు ద్వారా శిష్యుడిలో ఉన్నటువంటి ఇలాంటి దుర్గుణాలన్నింటినీ తీసేసి సాంఖ్యాన్ని, తారకాన్ని, అమనస్కాన్ని వీటన్నిటినీ బోధించి శుద్ధ ఎరుక స్థితికి సాధకుణ్ణి తీసుకొచ్చి తరువాత ఆ యొక్క శిష్యుడికి ఆ యొక్క పూర్ణ బోధను సూ తెలియజేసి పరిపూర్ణ సంజ్ఞ చేసి ఎరుక భ్రాంతిని విడిపించటం అనేటువంటిది జరిగింది. అంటే శిష్యుడు సద్గురుమూర్తి యొక్క సన్నిధికి వచ్చినప్పుడు మాత్రమే ఆ యొక్క సద్గురుమూర్తి శిష్యుడిలో ఉన్నటువంటి మాలిన్యాలను, వేస్ట్ మొత్తాన్ని కూడా తీసేసి, దుర్గుణాలన్నింటినీ కూడా తొలగించి అద్భుతమైనటువంటి ఒక కళాఖండంగా తీర్చినట్లుగా శిష్యుణ్ణి ఆ యొక్క రహిత స్థితికి చేరేట్లుగా సద్గురుమూర్తి చేయటం అనేటువంటిది జరుగుతుంది. అంటే శిష్యుల్లో ఉన్నటువంటి భ్రాంతులన్నింటినీ కూడా, భ్రమలన్నింటినీ కూడా తొలగింప చేయటం అనేటువంటిది జరుగుతుంది. అదే విషయాన్ని చెప్తున్నాం. మొద్దులనైనను దొల్తురు బద్ధుల బద్ధత్వమడవి పాల్చేతురు, మీ వద్దకు వచ్చినగనే పరిశుద్ధపు బోధోక్తమైన సుక్తులో గోపే అందుకో తగిన యుక్తులు జేపే. మంచిగా బోధ చేసి శిష్యుని అలా అంటే ఇక్కడ మొద్దు అంటే దేహభావం, బద్ధులు అంటే కర్మబద్ధులు అని అర్థం. అంటే దేహభావంతో కర్మబద్ధులై జీవిస్తూ ఉన్నటువంటి శిష్యుణ్ణి, సాధకుణ్ణి అతనుకున్నటువంటి ఆ యొక్క దేహభ్రాంతిని, కర్మభ్రాంతిని విడిపింపజేసి, భ్రాంతులన్నింటినీ కూడా విడిపింపజేసి ఎరుక రహిత స్థితి కలిగింపచేయటం అనేటువంటిది జరిగింది. ఎప్పుడు మీ వద్దకు వచ్చిన గాని ఆ శిష్యుడు సద్గురుమూర్తి యొక్క సన్నిధి చేరి వారి పాదాక్రాంతుడై ఆ యొక్క సేవాధర్మాలు పాటించినప్పుడు మాత్రమే సద్గురుమూర్తి అలాంటి జ్ఞానాన్ని అందించటం అనేటువంటిది జరుగుతుంది. శిష్యుడు కూడా అర్హుడై ఉండాలి. సద్గురుమూర్తి యొక్క మనస్సుకి తగినట్లుగా, వారి యొక్క మనోభావాలకు అనుగుణంగా జీవించేట్లుగా శిష్యుడు ఉండాలి. చెప్తారు, నా బుద్ధికి సరిపడ్డది, నా బుద్ధికి సరిపడ్డది నీ బుద్ధే కాని ఎన్ని నేర్పులగని నన్ చీబద్ధుల యా బుద్ధులు నా బుద్ధికి మెప్పు రావో నా తండ్రి వినరా శాభాషు నిన్నే తండ్రి గనేరా. ఈ బుద్ధి ఇక మన కే బుద్ధి పోనాకో ఏ బుద్ధి పోనేనా నీ బుద్ధి చెడిపోవు నా తండ్రి వినారా శాభాషు నిన్ ఏ తండ్రి గనేరా. అంటే సద్గురుమూర్తి యొక్క బుద్ధికి తగ్గట్లుగా, వారి యొక్క ఆలోచనకి తగ్గట్లుగా మరి శిష్యుడు కూడా నడుచుకున్నప్పుడు ఖచ్చితంగా శిష్యుడికి ఆ యొక్క సద్గురుమూర్తి, ఆ యొక్క పూర్ణ గురువు ఆ యొక్క సంజ్ఞ చేసి ఎరుక భ్రాంతిని విడిపింపచేయటం అనేటువంటిది జరుగుతుంది. మనందరం కూడా అలాంటి స్థితిని పొంది ఉన్నాము, అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. జయ అతల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.